ఆయనే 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 భూమి మీద మనుషులు పాపములు క్షమించగలిగినది, మనిషి పాపిని తన్ను తాను గుర్తించుకోగలిగినది, మనిషి తనలో ఉన్న పాపాన్ని బయటికి తీయగలిగినది ఆయనే యేసు క్రీస్తు ప్రభువే అని బైబిల్ చెప్తుంది. యేసు క్రీస్తు ప్రభువే అని చెప్తుంది. నేను ఎంత మారినాను తెలుసా? ఎంత మారినాను తెలుసా? నేను ఇంకా ప్రార్థన చేస్తాను. ఏమని? మారాలా, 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 మారాలా. యేసు ప్రభు తెలియక ముందు ఇట్రామ్మా, ఇక్కడ రా, ఇక్కడ నిలబడి, ఇక్కడికి వచ్చి నిలబడి, ఇక్కడికి వచ్చి, ఇక్కడ రా, ఇక్కడికి రా, ఇక్కడ రా. యేసు ప్రభు నమ్మకముందు నాకు ఆలోచన ఉండిందా? మైక్ తీసుకో, కింద ఉంది. యేసు ప్రభు నమ్మకముందు నాకు ఈ ఆలోచన ఉంది, నేను మారాలని ఉండిందా? చేత నేను ఎంతవరకు మోసం చేయాలి, ఎంతమందినైనా మోసం చేయాలి.
నేను ఒక మాట చెప్పాలి.
చెప్పండి, చెప్పండి.
ఎప్పుడైనా సరే మనము కరెక్ట్గా ఉండేటప్పుడే ఎదుటి మనిషి చెప్పేదానికి అవకాశం వస్తుంది. ఎప్పుడు మనం కరెక్ట్గా లేమో ఎదుటి మనిషి చెప్పే మనం అర్హులం కాదు, దానికి మాత్రం మనం అర్హులం కాదు. ముందు మనం పద్ధతిగా ఉండేది నేర్చుకోవాలి. ఎదుటి మనిషికి మనం చెప్పేటట్టు ఉండాలి, కానీ మళ్ళీ తిరిగి వాళ్ళు మనల్ని ఏలెత్తి చూపించేటట్టు ఉండకూడదు. ఇది నాకు తెలిసిన నిజాయితీ.
ఓకే, అర్థమవుతుంది కదా? అదే చెప్తా ఉండు చూడండి. పాపములు తీసివేయటకి ఆయన ప్రత్యక్షమయ్యాడు. భార్యను మార్చాలంటే భార్య మీద ఉన్న శాపము, ఆ పాపము తొలగించాలి అంటే భర్తకు అది అసాధ్యము. భార్యకు అది భర్తలో నుండి అది తీసివేయాలంటే అసాధ్యము. పిల్లలను మార్చాలంటే అసాధ్యము. ఇది ఎవ్వరికి సాధ్యం కాదు, యేసుక్రీస్తు ప్రభువుకు తప్ప. అందుకే ఆయన పరలోకం నుంచి భూమి మీదకి పనిగట్టుకొని వచ్చాడు. ఆయన పని ఏం చెప్పండి? పాపిని పరిశుద్ధుడిగా మార్చాలి. 99 మంది నీతిమంతుల కంటే ఒక పాపి మారు మనసు పొందితే, భూమి మీద ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో క్రిస్మస్. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ క్రిస్మస్? పరలోకంలో. ఎప్పుడు క్రిస్మస్? షాలేం రాజు పూర్తిగా మారితే, క్వాలిఫై కావాలా అంటే ఆ పరలోకానికి వెళ్ళడానికి కావాల్సిన అర్హత అంతా పూర్తి 100% నేను సంపాదించుకుని చావుకు దగ్గరికి వెళ్ళినప్పుడు నేను క్వాలిఫై ఆయన ఎదురు నిలబడినప్పుడు నాలో ఏ లోపం అనేది ఆయనకు కనపడదు. నాకు సాధ్యమా అది? నా పాపములు తీసివేసుకోవడం నాకు సాధ్యమా? కాదు, కాదు. ఒక వ్యాపారం చేసే వ్యక్తిని చూడండి, ఏ వ్యాపారంలో అయినా సరే రూపాయి పెట్టుబడి పెడితే రూపాయి లాభం రావాలని కోరుకుంటాడు. రూపాయి లాభంతో ఏమైనా గమ్మున ఉంటాడా? గమ్మున ఉండడు. రూపాయి కాదు, రూపాయిన్నర లాభం కావాలని కోరుకుంటాడు. అది రూపాయిన్నర వస్తే గమ్మున ఉంటాడా? అలా ఉండడు. 2 రూపాయలు లాభం కావాలని కోరుకుంటాడు. 2 రూపాయలు లాభం వస్తే గమ్మున ఉంటాడా? ఒక ఇంజక్షన్ అంట 100 రూపాయలు.